Infotech Institution. So guys, today live తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, చాలామంది వాట్సాప్ మెసేజ్ చేస్తున్నారు, యూట్యూబ్లో కామెంట్స్ పెడుతూ ఉన్నారన్నమాట. సో ఇక్కడ Tally Prime six point zero latest version and S A P F I C O S four HANA changes online new batches అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. వాటి యొక్క టైమింగ్స్, ఫీజు ఫీజెస్, తర్వాత డ్యూరేషన్ అవన్నీ కూడా టుడే వీడియోలో నేను డిస్కస్ చేస్తాను. ఎవరైతే Tally Lokesh YouTube channel follow అవుతున్నారో, సో ఎవరైతే లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారో, సో ఏ స్టూడెంట్ అయితే ఎస్ఏపి అండ్ టాలీ రెండు కోర్సులు నేర్చుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళు ఈ ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. ఓకే, సో ఫస్ట్ మనకి ఎస్ఏపి ఎఫ్ఐసిఓ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే S A P F I C O S four HANA changes online new batch అనేది మార్చి పదహారవ తారీఖున స్టార్ట్ చేస్తున్నారండి. మార్చి పదహారవ తారీఖున morning eight A M to nine A M అనేది న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎవరైతే అకౌంటెంట్ నుండి ఎఫ్ఐసిఓ కన్సల్టెంట్గా చేంజ్ అవ్వాలి అనుకుంటున్నారో, సో అలాంటి వాళ్ళు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీరు ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి సో వన్ ల్యాక్ శాలరీ మీరు గెయిన్ చేయాలనుకుంటే, మీ లైఫ్ స్టైల్స్లో ఉన్న గోల్స్, ఆబ్జెక్టివ్స్ని రీచ్ అవ్వాలి అనుకుంటే, సో ఎస్ఏపి ఎఫ్ఐసిఓ కన్సల్టెంట్గా మారడానికి మీకు హండ్రెడ్ పర్సెంట్ స్కోప్ ఉంటుంది. ఎందుకంటే సో అకౌంటెంట్గా, సీనియర్ అకౌంటెంట్గా, జూనియర్ అకౌంటెంట్గా last three years five years నుంచి మీరు వర్క్ చేస్తూ ఉంటారు. మ్యాక్సిమం మీ యొక్క శాలరీస్ పదహైదు వేల నుంచి ఇరవై ఇరవై ఐదు వేలు లేదంటే ముప్పై వేల వరకు తీసుకుంటూ ఉంటారు. ఎంతకాలం ఎంతకాలం ఆ శాలరీస్ తీసుకుంటారు? ఎందుకు వన్ ల్యాక్ శాలరీ తీసుకోవచ్చు అనే ఆలోచన మీకు ఎందుకు రాకూడదు అనేది మెయిన్ ఇక్కడ desire. So Tally Lokesh channel follow అవుతున్న subscribers like thirty five thousand సబ్స్క్రైబర్స్లో చూసుకుంటే కనీసం I think hundred members కన్నా ఈ థాట్స్ అనేది రావాలి. ఎందుకు టాలీ అకౌంటెంట్ సాఫ్ట్వేర్ దగ్గర నేను ఉండాలి, ఎస్ఏపి ఎఫ్ఐసిఓ సాఫ్ట్వేర్ నేను ఎందుకు టచ్ చేయకూడదు, ఎందుకు ప్రాక్టీస్ చేయకూడదు, ఎందుకు దాని మీద నేను వర్క్ చేయకూడదు అనే ఆలోచన మీకైతే హండ్రెడ్ పర్సెంట్ రావాలి. సో ఈ యొక్క మీరు ఛాన్సెస్ చూసుకున్నట్లయితే like S A P F I C O S four HANA changes online new batch అనేది మార్చి పదహారో తారీఖు నుంచి స్టార్ట్ చేస్తున్నాను. Morning eight A M to nine A M ఉంటుంది. డైలీ వన్ అవర్ ఉంటుంది. Forty five days course duration ఉంటుంది. ఓకే, ఈ యొక్క సెషన్ మనకి కోర్స్ ఫీజు చూసుకున్నట్లయితే ట్వెల్వ్ థౌజండ్ ఉంటుంది. ట్వెల్వ్ థౌజండ్ ఆ ట్వెల్వ్ థౌజండ్లోనే మీకు three months free server access ఇస్తాను, ఇన్స్టిట్యూషన్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను, లైవ్ రికార్డింగ్ వీడియోస్ ప్రొవైడ్ చేస్తాను, జాబ్ అసిస్టెన్సీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు బ్యాక్ డోర్ వెళ్తాము అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఓకే, కాన్ఫిగరేషన్స్ ఒక ఎఫ్ఐ కన్సల్టెంట్ ఎంత ఈజీగా చేయొచ్చు, అనేది కూడా ఈ యొక్క ఫార్టీ ఫైవ్ డేస్ కోర్స్ డ్యూరేషన్లో మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఎఫ్ఐ కన్సల్టెంట్ లైక్ అకౌంటెంట్ నుండి ఎఫ్ఐ కన్సల్టెంట్గా నేను ఎందుకు మారకూడదు? సో ఎంతకాలం నేను twenty thousand twenty five thousand శాలరీనే తీసుకోవాలి? ఎంతకాలం నేను లోకల్గానే వర్క్ చేయాలి? ఎంఎన్సీ కంపెనీస్లో నేను ఎందుకు అడుగు పెట్టకూడదు? సో దానికి గల నాలెడ్జ్ ఎస్ఏపి సాఫ్ట్వేర్ మీరు నేర్చుకుంటే విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో ఎక్కువ సంఖ్యలో అమౌంట్ సంపాదించడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, ఎఫ్ఐసిఓ కన్సల్టెంట్ అవ్వాలి అంటే టాలీ కంటే పెద్ద సాఫ్ట్వేర్ ఎస్ఏపి ఉంది. ఎస్ఏపి సాఫ్ట్వేర్ నేర్చుకుంటే దాని మీద అవకాశాలు ఫ్రెషర్గా కానీ ఎక్స్పీరియన్సర్గా కానీ మీరు చూసుకున్నట్లయితే చాలా వరకు మార్కెట్లో ఉన్నాయి. బట్ వాటిని కరెక్ట్గా ఐడెంటిఫై చేసి ఏ విధంగా సెర్చ్ చేయాలని తెలియక చాలామంది బ్యాక్ ఎండ్లో ఉండిపోతున్నారు. సో అలాంటి వాళ్ళకు నేను మీకు ఇన్ఫామ్ చేయాలనుకుంటున్నాను. ఎఫ్ఐసిఓ కోర్సు నేర్చుకోవాలనుకుంటే మీరు నా మొబైల్ నెంబర్కు మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. సో మీకు కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. అవన్నీ చూసి మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే జాయిన్ అవ్వచ్చు. సార్, ఈ యొక్క కోర్స్కి ఎవరు నేర్చుకోవచ్చు అంటే ఎనీ డిగ్రీ అండి. ఎనీ డిగ్రీ ఎవరైనా ఈ కోర్స్ నేర్చుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో లైక్ స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, ఓకే, బిజినెస్ మ్యాన్స్ అయినా, మీ బిజినెస్ అకౌంట్స్ మీరు ఓన్గా మెయింటైన్ చేసుకోవాలనుకుంటే, ఓకే, అది టాలీ పరంగా కానీ ఎస్ఏపి పరంగా కానీ ఒక క్లియర్ కట్ నాలెడ్జ్ మీకు మినిమం క్లయింట్గా మీకు తెలియాలి అనుకుంటే ఈ యొక్క కోర్సులో మీరు హండ్రెడ్ పర్సెంట్ జాయిన్ జాయిన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, ఇవి ఎస్ఏపి డీటెయిల్స్ అండి. మార్చి సిక్స్టీన్త్ అంటే పదహారవ తారీఖు నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. మీకు అడిషనల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే నా వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి, కోర్సు డీటెయిల్స్ అనేది పంపిస్తాను. So basic to expert level training అనేది తెలుగులోనే నీట్గా ఆ వొకాబులరీ, టర్మినాలజీ మీకు కన్ఫ్యూజ్ అవనేదే లేకుండా సబ్జెక్ట్ని సింపుల్గా ఉండే విధంగా మన ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇవి ఎస్ఏపికి సంబంధించిన డీటెయిల్స్. ఇప్పుడు Tally Prime six point zero latest version online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ చూసుకుంటే మార్చి ట్వంటీన్త్ మార్చి ట్వంటీన్త్న yes like Tally Prime six point zero latest version start అవుతుంది. సో టైమింగ్ వచ్చేసి morning seven A M to eight A M ఉంటుంది. Morning seven A M to eight A M ఉంటుంది. సో దీనిలో మనకి టూ టైప్స్ ఆఫ్ మాడ్యూల్స్ ఉంటాయి. సో ఇక్కడ three thousand five hundred module అనేది ఒక కోర్స్ ఉంటుంది, సెవెన్ థౌజండ్ అనేది ఒక కోర్స్ ఉంటుంది. ఈ రెండిట్లో ఉండే ఫెసిలిటీస్ ఏంటి సార్ అంటే, సో సెవెన్ థౌజండ్ మాడ్యూల్కి వచ్చినట్లయితే Tally company certification, Okay, e content, job portal, online assessments, interview questions and answers, job assistancy, ఇవన్నీ కూడా డైరెక్ట్గా Tally Solutions like Tally Education Private Limited life time యాక్సెస్తో మీకు ఇక్కడ క్లియర్గా చెప్పడం జరుగుతుంది. యూజర్ ఐడి, పాస్వర్డ్ డైరెక్ట్గా టాలీ ఎడ్యుకేషన్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచే మీ యొక్క మెయిల్కి రావడం జరుగుతుంది. అది మీరు గమనించాలి. ఓకే, ఇక్కడ ఇండియాలో ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయో ఆ జాబ్స్కు సంబంధించి అన్నీ కూడా మీకు ఒక పోర్టల్ ఇస్తారు. ఆ పోర్టల్లో జస్ట్ మీరు రెజ్యూమ్స్ అప్లోడ్ చేసుకుంటే చాలు. Life time access. Central government ఎలాంటి చేంజెస్ చేసినా ఆ చేంజెస్కి సంబంధించి టాలీ ప్రైమ్ వర్షన్లో ఆపరేట్ చేస్తూ, రిలీజ్ చేస్తూ, కొత్త కొత్త కంటెంట్తో, రియల్ టైమ్ సినారీస్తో, కేస్ స్టడీస్తో మీకు ఒక పోర్టల్ అనేది వాళ్ళు ఇస్తారు. ఆ పోర్టల్లో మీరు జీవితకాలం నేర్చుకునేంత నాలెడ్జ్ ఉంటుంది. అలాంటిది మీకు సెవెన్ థౌజండ్ కోర్స్లో మన Lokesh Infotech institution authorized Tally institution నుంచి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ Tally inter like Tally certification, internship certification, Tally soft copy materials, Tally live recording videos. Okay, ఒకవేళ మీరు క్లాస్ మిస్ అయినా తర్వాత వీడియోస్ మళ్ళీ మీకు మెయిల్ పంపిస్తాము. అవి మళ్ళీ మళ్ళీ వింటూ మీరు ఎన్ నెంబర్ ఆఫ్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. తర్వాత సెకండ్ మాడ్యూల్కి వచ్చినట్లయితే three thousand five hundred just for material and certification cost. ఇక్కడ సబ్జెక్టు ఐఎస్ఓ సర్టిఫికేషన్ ఇస్తాం. అదే సెవెన్ థౌజండ్లో మీరు చూసుకుంటే గ్లోబల్ సర్టిఫికేషన్, ఇంటర్నేషనల్ సర్టిఫికేషన్. మీ సర్టిఫికేషన్ నెంబర్ ఏ గవర్నమెంట్ పోర్టల్లో మీరు టైప్ చేసుకున్నా, సెర్చ్ చేసుకున్నా మీ డీటెయిల్స్ అన్నీ టాలీ కంపెనీ సర్వర్లో ఉంటాయి. It is a global certification, international certification. మీరు అబ్రాడ్స్కు వెళ్ళినా కూడా మీరు అబ్రాడ్స్కి వెళ్ళినా కూడా ఈ సర్టిఫికేషన్ ద్వారా చాలా వరకు మీకు యూజెస్ ఉంటాయి. ఓకే, తర్వాత త్రీ ఫైవ్లో చూసుకున్నట్లయితే సబ్జెక్ట్ సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో ఆ సబ్జెక్టు ఐఎస్ఓ సర్టిఫికేషన్ ఇస్తాం. మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు సెవెన్లో జాయిన్ అవుతారా, త్రీ ఫైవ్లో జాయిన్ అవుతారా అనేది మీ చాయిస్. ఓకే, మార్చి ట్వంటీన్త్న morning seven A M to eight A M Tally Prime six point zero latest version start అవుతుంది. ఓకే, ఎస్ఏపి కావాలంటే ఎస్ఏపి జాయిన్ అవ్వచ్చు, టాలీ కావాలంటే టాలీ జాయిన్ అవ్వచ్చు. ఇప్పుడు మీరు కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నారు, మీ salary eight thousand ten thousand ఉంది. ఒకవేళ ట్వంటీ థౌజండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు మీరు మారాలి అనుకుంటే, కంప్యూటర్ ఆపరేటర్ నుండి అకౌంటెంట్గా మారాలనుకుంటే టాలీ ప్రైమ్ కంపల్సరీగా మీరు నేర్చుకోవాలి.
ఎనీ డిగ్రీ అండి, లైక్ స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ఓకేనా, బిజినెస్ మ్యాన్స్ అయినా, మీ అకౌంట్స్ మీరే ఓన్గా మెయింటైన్ చేసుకోవాలనుకుంటే, ఎవరి మీద ఆధారపడకుండా మీరే మీ అకౌంట్స్ మెయింటైన్ చేసుకోవాలనుకుంటే ఈ యొక్క కోర్సులో మీరు జాయిన్ అవ్వచ్చు. సో లిమిటెడ్ సీట్స్ థర్టీ ఉంటాయి. డైలీ వన్ అవర్ సెషన్ ఉంటుంది. థర్టీ డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎవరైతే కోర్సులో జాయిన్ అవుతారో అది థర్టీ డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. సెవెన్ థౌజండ్ కోర్సులో ఎవరైతే జాయిన్ అవుతారో forty five days course duration ఉంటుంది. సో మీకు ఏవైనా డీటెయిల్స్ కావాలంటే నా మొబైల్ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, కోర్సు డీటెయిల్స్ పంపిస్తాను. అవి చూసి మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే, మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలనుకుంటే నాకు వాట్సాప్ మెసేజ్ అయినా చేయండి, లేదంటే కాల్ అయినా చేయండి. నేను క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ స్టార్ట్ చేయడానికి ఇంకా వన్ మంత్ టైం పడుతుంది. మార్చి ట్వంటీ స్టార్ట్ అవుతుంది. S A P F I C O and Tally Prime six point zero two నేర్చుకోవాలనుకుంటే టూ నేర్చుకోవచ్చు, ప్రాబ్లం లేదు. సో ఎస్ఏపి బ్యాచ్ మార్చి పదహారున స్టార్ట్ అవుతుంది. టాలీ బ్యాచ్ మార్చి ఇరవయో తారీఖున స్టార్ట్ అవుతుంది. ఓకే, సో రెండు కూడా ఒక అకౌంటెంట్గా మీ కెరీర్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటే, ఓ అకౌంటెంట్గా మీ కెరీర్ని ముందుకు తీసుకోవాలనుకుంటే, ట్వంటీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ శాలరీ తీసుకోవాలనుకుంటే మీ ఆలోచన తీరు మారాలి. ఓకే, సో స్టూడెంట్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ఎవరైనా కావచ్చండి. మీరు తెలుగులో నీట్గా టర్మినాలజీ, వొకాబులరీ తెలుసుకొని రియల్ టైంలో ఎవరి మీద ఆధారపడకుండా నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటే యూట్యూబ్లో బెస్ట్ ప్లాట్ఫామ్ Tally Lokesh అని నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. ఇప్పటికే మన ఛానల్ చూసి చాలామంది జాబ్స్ తెచ్చుకుంటున్నారు, కొత్త కొత్త నాలెడ్జ్ పెంచుకుంటున్నారు, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా సక్సెస్ఫుల్గా మార్కెట్లో రీచ్ అవుతున్నారు. వాళ్ళ యొక్క జాబ్స్ తెచ్చుకునే వాళ్ళ బెస్ట్ మోటివేషనల్ వీడియోస్ కానీ, సక్సెస్ స్టోరీస్ కానీ యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేస్తూ వస్తున్నాను. సో కాబట్టి వాళ్ళల్లో మీరు కూడా ఉండాలి అనుకున్నట్లయితే లైఫ్లో ఒక ఫార్టీ ఫైవ్ డేస్ are లేకుంటే థర్టీ డేస్ మీవి కావి అనుకుంటే జీవిత కాలంలో టాలీ కోర్స్ మీ యొక్క రెజ్యూమ్స్ ఎక్కడైనా మీరు ఇంటర్వ్యూస్ వెళ్ళినప్పుడు షార్ట్ లిస్ట్ అవ్వాలి అనుకుంటే ఎంఎస్ ఆఫీస్, టాలీ, ఎస్ఏపి ఇవి మూడు మీరు పెట్టుకోండి. ఏ జాబ్కి వెళ్ళినా మీరు షార్ట్ లిస్ట్ అవ్వకపోతే అప్పుడు అడగండి. ఓకే, మీ యొక్క శాలరీస్ కూడా హైక్ అవ్వకపోతే అప్పుడు అడగండి. సో కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వన్ వీక్ నుంచి లేదంటే టెన్ డేస్ నుంచి నేను యూట్యూబ్లో ముందు నుంచి అనౌన్స్ చేసుకుంటూ వస్తున్నాను. మళ్ళీ ఎండ్ ఆఫ్ the day మళ్ళీ కాల్ చేసి, సార్ నేను ఇప్పుడే చూశాను, మా ఫ్రెండ్స్ చెప్పారు, ఇలా రకరకాల మెసేజ్ చేస్తూ ఉంటారు. అందుకే టెన్ డేస్ నుంచి ముందుగానే యూట్యూబ్లో అనౌన్స్ చేస్తూ వస్తున్నాను. మీరు ఆల్రెడీ మన ఛానల్ ఫాలో అవుతూ ఉంటారు, మన ఛానల్లో కంటెంట్ నేర్చుకుంటూ ఉంటారు. మీకు ఎంత బెస్ట్గా తెలుగులో సబ్జెక్ట్ నేర్చుకుంటారో మీకు ఇప్పటికే తెలిసి ఉంటుంది. కాబట్టి లేట్ చేయకుండా నేను నేర్చుకోవాలనుకుంటున్నాను, నా స్కిల్ పెంచుకోవాలనుకుంటున్నాను, ఎవరితో నాకు అనవసరం, నాకు నాలెడ్జ్ కావాలి, లైఫ్లో ఎవరి మీద ఆధారపడకుండా నేను సర్వే అవ్వాలి అనే ఫీలింగ్ మీకు వచ్చినప్పుడు మీరు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు.
Mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. Basic to expert level training ఉంటుంది. అది ఎస్ఏపిలో కానీ టాలీలో కానీ రెండిట్లో కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ నాలెడ్జ్తో ఎవరి మీద ఆధారపడకుండా మనము సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో గైస్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ అనేది నేను పంపిస్తాను. మీకు నచ్చినట్లయితే ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి నేర్చుకోవచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. Bye.